ప్రపంచంలో ఎక్కడ చూసి సిక్కులోలేనా? అందుకే బాబు, అందుకనే మా జిల్లా వాసులందరూ వలసలు వెళ్ళిపోతున్నారనే ఈరోజు బుడగట్లపాలెం దగ్గర ఓ ఫిషింగ్ హార్బర్ కట్టించుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ జిల్లా ప్రతి మత్స్యకారుడు కూడా ఈ ప్రాంతంలోనే వేట చేసుకునేటటువంటి అవకాశం. Not only Budagatlapalem, Nuvvularai Manchilipeta దగ్గర ఇచ్చినటువంటి ఎఫ్ఎల్సీ పనులు కావాలని ఆపినాం మేము. హార్బర్ కట్టిస్తా ఉన్నాం, హార్బర్గా మార్పు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా హార్బర్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ రాసుకో నువ్వు. ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మూలపేట దగ్గర పోర్టు నిర్మిస్తాను, నీకు దమ్ముంటే నువ్వు వెళ్ళి చూడు. మీ నాన్న పద్నాలుగు సంవత్సరాల హయాంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిన సమయంలో ఈ ఎంటైర్ తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతంలో ఎక్కడైనా ఒక హార్బర్ కానీ ఒక పోర్టు కానీ శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ చేశాడా మీ నాన్న? దమ్ముంటే నువ్వు చెప్పు. నువ్వు మాట్లాడేస్తావు, నువ్వు నువ్వేమో ఎక్స్ మినిస్టర్, నువ్వు ఎలాగైపోయి నువ్వు మంత్రి, నువ్వు ఎక్కడ నువ్వు గెలిచావు నువ్వు మంత్రి అయిపోవడానికి? నీకున్న అర్హత నువ్వు మంత్రిగా పనిచేయడానికి? చంద్రబాబు మంత్రి అయిపోతావు నువ్వు? ఏంటిది నాకు అర్థం కాదు. ఏమి ఈ ఆంధ్రప్రదేశ్ మీ బాబు జాగీర్ అనుకుంటున్నావా? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు బానిసలు అనుకుంటా ఉన్నావా? నీకు సమాధానం చెప్పి తీరాలి నువ్వు. మీ బాబు కట్టిన పోర్ట్లు ఎక్కడా? మీ బాబు కట్టిన హార్బర్లు ఎక్కడా? పద్నాలుగు సంవత్సరాలు మీ బాబు గాడిదలు కాస్తాడు తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ తీర ప్రాంతంలో. The hell are speaking. చాలా ఆవేదనతో ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను ఈ రాష్ట్రంలో ఉద్యోగాల గురించి చాలా పెద్ద ఎలివేషన్ ఇచ్చాడు, మీరు అబ్జర్వ్ చేశారో లేదు. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ డిఎస్సి ఉద్యోగాలు మనము ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి, మరి వాళ్ళ నాన్న హయాంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని చెప్పి విశ్వవిఖ్యాత నట నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అలాగే చంద్రబాబు గారు కలిపి కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాం. ఏంద్రా బాబు ఇది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలేమో ఇచ్చారట. ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? మీరెవరు విన్నారా లేదా స్పీచ్లో? బాబు ఈనాడు వారు ఎక్కడ విన్నారా నాయనా? అయ్యా ఏబిఎన్ వారు మీరు కూడా విన్నారా ఇది? టీవీ ఫైవ్ వారు ఎవరు లేరా ఇక్కడ? దయచేసి ఆ కోటి డెబ్బై లక్షల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎక్కడో మాకు చూపించాలా. దానికి మళ్ళీ ఎలివేషన్ విశ్వవిఖ్యాత నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారట. రామారావు గారు తప్పు తక్కువ చేసి నేను మాట్లాడడం, నువ్వు తప్పు మాట్లాడుతున్నావో రైట్ మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో ఏడిది నాకు అర్థం కాదు. కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు నిజంగా నువ్వు ఇచ్చి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. మనకు ఎన్ని ఉన్నాయి? కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి. పోనీ మీ నాన్న కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ పనిచేశాడు కదా పది సంవత్సరాలు, తెలంగాణ ఇది మనం కలిపి కదా, తెలంగాణలో ఎన్ని ఉంటాయి? ఆన్ అండ్ యావరేజ్ కోటి ఇరవై లక్షల కుటుంబాలు ఉంటే ఉంటాయి. పెద్ద ఇదే పెద్ద ఆన్ అండ్ యావరేజ్ ఉండడానికి అంటే యాభై రెండు నలభై ఎనిమిది కదా రేషియో మనది. ఉంటే ఓ కోటి ఇరవై లక్షల కుటుంబాలు అక్కడ ఉంటే మనం ఓ కోటి అరవై రెండు లక్షల కుటుంబాలు అంటే మొత్తంగా కలిపితే రెండు కోట్ల ఎనభై రెండు లక్షల కుటుంబాలు ఈ రెండు రాష్ట్రాలు కలిపి ఉన్నాయని అనుకుందాం. ఇందులో నువ్వు కోటి డెబ్బై లక్షల కుటుంబ కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తే దాని అర్థం ఏంటి? ప్రతి ఆల్టర్నేటివ్ ఇంటి కూడా ఒక టీచర్ ఉద్యోగం ఉండాలి కదా ఈ రెండు రాష్ట్రాల్లో. ప్రతి కుటుంబంకి ఒక కుటుంబం ఉద్యోగం ఉండాలి, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండాలి, ఇంకో కుటుంబానికి ఉద్యోగం ఉండకూడదు. ఇదే కదా సింపుల్ లాజిక్ కదా. మీరు ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారండి, ఓ నలభై యాభై మంది ఉన్నారు. మీరు ఏ ఒక్కరింట్లో అయినా టీచర్ ఉద్యోగం ఉన్నదా చంద్రబాబు ఇచ్చింది చెప్పండి నాకు. ఎందుకు ఇదంతా పనికిమాల డిస్కషన్ ఇదంతా? అసలు ఈ లోకేష్ ఏమో పనికిమాలోడు మా ఊరు వచ్చి మాట్లాడు, ఆయనకేమో నేను ఇక్కడ ఇక్కడ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టడం. చంద్రబాబు ఇచ్చినటువంటి టీచర్ ఉద్యోగం ఇక్కడ ఉన్నటువంటి నలభై యాభై కుటుంబాల్లో ఏ ఒక్కరి కుటుంబంలో ఉందో నాకు చెప్పండి నాకు. ఎందుకు ఇది? ఆయన ఇచ్చిన కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఉంటే తర్వాత వెతుకుదామా? ఆయన ఆయన లెక్క ప్రకారం every alternate family should have a teacher job. ఏవి నీలాంటి వాడిని, నోరు తిరగనోడిని, మనం మాట్లాడేది తప్పో రైటో తెలియనోడిని మీ బాబు ఏమో పాదయాత్ర పంపించాడు. నడలేను బాబోయ్ నాకేంటి బాధ అనుకుని చెప్పి నువ్వు అక్కడెక్కడ ఆపేస్తే ఆయన ఊరుకున్నాడా? ఆ పప్పులే ముడుకు నువ్వు ఇదిగో ఆ సంకలేవో నాకని చెప్పి మళ్ళీ ఇక్కడ సంకారామని చెప్పి ఇటు పంపించాడు. నువ్వు వచ్చావు మాకు ఇక్కడేమో ఈ ఇదేంటిది కోటి డెబ్బై లక్షల ఉద్యోగాలు ఎక్కడున్నాయి అడుగు మీ బాబుకు అడుగు. ఇది నాకు రాసి ఇచ్చినారు కదా స్క్రిప్ట్ స్క్రిప్ట్ నాన్నారు నాన్నారు నాకు ఈ స్క్రిప్ట్ మీరు రాసి ఇచ్చారు, నేను చదివాను. అదిగో ఆ డాక్టర్ ఏమో ఆ పాయింటే పట్టుకొని అడుగుతున్నాడు కోటి డెబ్బై లక్షల టీచర్ ఉద్యోగాలు ఎక్కడున్నాయని మాకు చూపించండి అని చెప్పి అడిగి బుర్ర ఏమైనా పని చేస్తుందా అసలు? నీకేమన్నా మాటలు, నీ మాటల మీద నీకేమైనా కంట్రోల్ ఉందా లేదా నాకు డౌట్ నాకు అసలు.